లేకపోతే కనుక అతని పేరేంటి సచిన్ పైలట్,
హ్మ్.
జ్యోతిరాదిత్య సింధియాను, ఇట్లాంటి వాళ్ళని ఏమన్నా తెర ముందుంచి పార్టీ నడిపించుంటే సబ్జెక్ట్ టు సబ్జెక్ట్ మాట్లాడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నరేంద్ర మోడీ వాస్తవంగా ఓ రకంగా నోరు మీద పడి ఎప్పుడు అది చిరాకు నాలాంటి వాళ్ళకి కూడా. డెమోక్రసీలో నువ్వు సమాధానం చెప్పకపోతే ఎట్లాగా?
హ్మ్. అవునా? హ్మ్.
ఖచ్చితంగా పాలసీ డెసిషన్స్ మాట్లాడాలి నువ్వు.
హ్మ్.
నేను ఎవరితో మాట్లాడను, నేను ఎప్పుడైనా ఉపన్యాసం ఇస్తే నువ్వు అందులోనే తెలుసుకో, లేదా నేను లీక్ ఇస్తే అందులోనే తెలుసుకో అంటే ఎట్లాగా?
హ్మ్.
డెమోక్రసీలో అది కరెక్టేనా? మంచో చెడు ఆయన మాట్లాడుతూనే ఉంటాడు కదా ట్రంప్ రోజు, మంచో చెడు పుతిన్ మాట్లాడుతూనే ఉంటాడు కదా.
హ్మ్.
ప్రపంచంలో ఉన్న ఏ దేశానికి, ప్రజాస్వామ్య దేశానికి సంబంధించిన ఏ నాయకుడైనా మాట్లాడకుండా ఉన్నాడా? ఎక్సెప్ట్ చైనా అంటే నియంతృత్వ దేశం కాబట్టి.
హ్మ్. హ్మ్.
మిగతా అన్ని దేశాల వాళ్ళు వాళ్ళ నాయకులు మాట్లాడుతూ ఉంటారు కదా ఎప్పటికప్పుడు, పాలకులు.
అవును. హ్మ్.
ఈయన సమాధానం చెప్పడం, చెప్పాలనుకున్నప్పుడు మాత్రం మాట్లాడతాడు.
హ్మ్.
అది నాకు కూడా నచ్చదు ప్రాక్టికల్.
అంటే అంటే మాటలు ప్రధానం కావాలా? చేతలు ప్రధానం కావాలా అనేది రాదా అప్పుడు?
నువ్వు నీ చేత ఏంటో నాకు మాటలు అర్థమయ్యేలా చెప్పాలి కదా. ఇవాళ పేదవాడికి ఈ మాట అర్థం కాదు.
హ్మ్.
అది అర్థమయ్యేలా చేయడంలో తిప్పలు పడుతుంటారు బీజేపీ వాళ్ళు. లేకపోతే దేశంలో 450 సీట్లు రావాలి వాళ్ళకి.
హ్మ్. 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 అవును.
పేదవాడికి ఇవాళ ఎవడండి సామాన్య రైతుకి నేరుగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఈ రోజు వరకు భారతదేశ స్వతంత్ర చరిత్రలో ఎవడన్నా వేశాడా?
అవును.
అది చెప్పుకోలేడు ఆయన, వాళ్ళ పార్టీ చెప్పుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే అదేది కేంద్ర ప్రభుత్వం తరపున మన ఏరియాలో స్కూళ్ళు పెడితే, స్కూళ్ళని డెవలప్ చేస్తే సర్వశిక్ష అభియాన్ అని నాడు నేడే నీళ్లు చెప్పుకుంటారు.
హ్మ్. సర్వశిక్ష అభియాన్. హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఏరియాలో విలేజ్ క్లినిక్లు లేకపోతే వార్డు క్లినిక్లు అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఏకంగా వాళ్ళకి డాక్టర్ల జీతాలు కూడా కేంద్రం ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
చెప్పుకోలేడు ఆయన, ప్రచారం చేసుకోలేడు ఆయన.
హ్మ్. దాదాపు మోడీ వచ్చిన తర్వాత
చంద్రబాబు గారి దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి ఆయన అట్లా చెప్పుకోవడం. ఈయన చెంచాడు చేసి చాంతాడంత చెప్తాడు, ఆయన చాంతాడంత చేసి చెంచాడు కూడా చెప్పుకోలేడు.
అదే హ్మ్. హ్మ్. అవును.
మరి దానివల్ల ఏం నష్టపోతుంది?
అట్ హ్మ్. హ్మ్.
సామాన్యుడి దగ్గరికి కేంద్ర ప్రభుత్వాన్ని తెచ్చిన మొట్టమొదటి మగాడు ఆయన.
అవును. అవును.
సామాన్యుడి కేంద్ర ప్రభుత్వాన్ని తెచ్చిపెట్టాడు.
దాదాపు 740 సెంట్రల్ స్కీమ్స్ తీసుకొచ్చారట ఆయనొచ్చిన తర్వాత.
ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి లేకపోయి ఉంటే స్వర్ణ చతుర్భుజి ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నరేంద్ర మోడీని లేకపోతే ఈశాన్య రాష్ట్రాల కనెక్టివిటీ ఉండేది కాదు.
హ్మ్.
అటల్ బిహారీ వాజ్పేయి లేకపోతే గనక మనకు సంబంధించినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల రిలేషన్స్లో ఇంత అద్భుతమైన మార్పు ఉండేది కాదు.
హ్మ్.
అదే నరేంద్ర మోడీ దాన్ని మరింత స్ట్రీమ్ లైన్కి తీసుకెళ్ళాడు.
అవును. హ్మ్.
అద్భుతమైనటువంటి సర్వీసెస్ కేంద్రం నుంచి వాళ్ళు అందుతున్నది. ఫైర్ డిపార్ట్మెంట్కి ఫైర్ ఇంజన్ కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తుందండి కేంద్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్కి సాఫ్ట్వేర్ కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్.
వ్యవసాయ శాఖకి సంబంధించి 90% సబ్సిడీలు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం.